గయ్యాళి అత్త తెలివైన కోడలు. అనగనగా సీతాపురం అనే ఒక ఊరిలో గయ్యాళి అత్తగారు ఉండేవారు. కానీ కోడలు సీత మాత్రం చాలా తెలివైనది, మంచి ఓర్పు కలిగిన కోడలు కూడా. కానీ అత్తగారు కోడలు ఏం చేస్తుందో అని ఎప్పుడూ కోడలు వెనుకే తిరిగేది. సీత వంటగదిలో పని చేసుకుంటూ ఉంటే అత్తగారు మాటికి వెనక వెనకే తిరుగుతూ వచ్చి సీతను తిడుతూనే ఉండేది. అత్తగారికి పెట్టకుండా సీత ఏదో వండుకొని తింటుంది అని సీతను పదే పదే తిడుతూనే ఉండేవారు. సీత మాత్రం ముందు అత్తగారికి భర్తకి పెట్టిన తర్వాతే తిన్నా కూడా తనను పొద్దుగూకులు అత్తగారు తిట్టిపోస్తూనే ఉండేది. ఒకరోజు సీత భర్త గారెలు అడగటంతో సీత గారెలు చేసి అత్తగారికి భర్తకి పెట్టి తను కూడా తిందాం అని అనుకొని కొంచెం ఎక్కువగానే పిండి రుబ్బి మరీ గారెలు చాలానే వేస్తుంది. కానీ అత్తగారు మాత్రం ఎప్పుడెప్పుడు గారెలవుతాయా తిందాము అని ఎదురు చూస్తూనే ఉంది. ఇంతలో సీత భర్త రావటంతో సీత భర్తకు గారెలు వడ్డించి తన అత్తగారికి కూడా పెడుతుంది. సీత భర్త కావలసినంత వరకు తిని తను లేచి వెళ్ళిపోతాడు. కానీ అత్తగారు మాత్రం నాకు ఆకలి వేస్తుంది, ఇంకా వడ్డించు ఇంకా వడ్డించు అంటూ మిగిలిన గారెలన్నీ కూడా సీతకు ఒక్కటి కూడా ఉంచకుండా మొత్తం తినేస్తుంది. అక్కడి నుంచి తినేసి వెళ్ళి శుభ్రంగా గురకపెట్టి నిద్రపోతూ ఉంటుంది. సీత మాత్రం చేసేదేమీ లేక బాధపడుతూ వెళ్ళి కాసిని కాఫీ మాత్రం తాగి ఉంటుంది. తర్వాత అత్తగారికి కాసేపటికి విపరీతమైన కడుపులో నొప్పి రావడంతో అత్తగారికి కడుపు నొప్పి బాధ చూడలేక సీత వైద్యుడి దగ్గరకు వెళ్ళి మందు తీసుకొని వచ్చి అత్తగారికి వేస్తుంది. తర్వాత అత్తగారికి కొంచెం ఉపశాంతించిన తర్వాత సీత పెరట్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉండగా సీత వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న శకుంతల వచ్చి, ఏమే సీత బాగున్నావా అని అనగానే సీత, ఆ బాగున్నానక్క, ఏంటి విషయం చెప్పు అని అనగానే, ఇవాళ మా ఇంట్లో పుల్లట్లు వేసుకున్నామే, దానిలోనికి కారం చట్నీ చేశాను, ఎంత బాగా కుదిరిందనుకున్నావు, పిల్లలు ఆయన అయితే తెగ మెచ్చుకొని ఎంతో ఇష్టంగా తిన్నారు అని అనేసరికి సీత నోట్లో నీళ్లు ఊరుతాయి. దానికి సీత, అవునా అక్క, అంత బాగా కుదిరాయా పుల్లట్లు, రుచి అంత బాగా వచ్చిందా, కానీ నాకు అదృష్టం లేదులే, నేనేం చేసుకొని తినలేను, ఎందుకంటే ఎప్పుడూ మా అత్తగారు నా వెనకే తిరుగుతుంటారు, ఏం తింటాను అని అనగానే ఆ మాటకి శకుంతలకు కూడా జాలి అనిపించి వెంటనే పెరట్లో నుంచి వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళి మిగిలిన 2 పుల్లట్లు కొద్దిగా కారం చట్నీ తీసుకొని వచ్చి సీతకి ఇస్తుంది. సీత కూడా ఆ పుల్లట్లు తిందాము అని అనుకొని ఒక్క ముక్క నోట్లో పెట్టుకోగానే ఆ పుల్లట్ల వాసనకి సీత అత్తగారు మళ్ళీ పెరట్లోనికి వచ్చి, ఏమేవ్ సీత, ఇక్కడేం చేస్తున్నావు? పెరట్లో ముచ్చట్లు పెట్టు కూర్చున్నావు శకుంతలతో అని అంటుంది. దానికి సీత, అయ్యో లేదో అత్తయ్య గారు, ఇప్పుడే శకుంతల అక్కయ్య వచ్చింది, వాళ్ళ ఇంట్లో ఇవాళ పుల్లట్లు చేశారట, 2 పుల్లట్లు నన్ను తినమంది తెచ్చింది అత్తయ్య గారు అని అనగానే అత్తగారు మనసులో ఇలా అనుకుంటుంది, అబ్బా పుల్లట్లా ఎంత రుచిగా ఉంటాయో, అందులోనూ మరీ అల్లం పచ్చిమిర్చి జీలకర్ర ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా నూనెలో వేసి కాల్చుకొని తింటే ఆహా, అస్సలు ఊహించుకోలేము. అమ్మో, నేను ఇవన్నీ ఊహించుకునే లోపలే సీత తినివేస్తుందేమో ఆ పుల్లట్లు అని గబాల్న సీత చేతిలో ఉన్న పుల్లట్లు లాక్కొని తను తినబోతూ ఉంటుంది అత్తగారు. ఇంతలో సీత ఏదో చెప్పబోతూ ఉంటే, ఆగు సీత, ఇవి నీకొద్దు, ఇందులో పచ్చిమిర్చి అల్లం అవన్నీ వేసి ఉండడం వలన నీకు అనారోగ్యం, కడుపు నొప్పి వస్తుంది, నువ్వు తినకు ఏవి పడితే అవి అని అత్తగారు వెంటనే పుల్లట్లను లోపలకు తీసుకుని వెళ్ళి గబగబా సీత వచ్చే లోపలే కారం చట్నీ వేసుకొని బాగా నంజుకొని తిని అక్కడి నుంచి ఆ పళ్ళెం బయట పడేసి లోపలికి వెళ్ళిపోయి పడుకుంటుంది. ఇదంతా చూస్తున్న సీత, చూసావా అక్క, ఒక్కరోజు కూడా నన్ను కడుపు నిండా తిననివ్వదు అని అనేసరికి శకుంతలకు చాలా జాలి వేసి తర్వాత ఒక సలహా ఇస్తుంది సీతకు. రోజు నువ్వు మీ అత్తగారి కోసం ఏదో ఒక పిండి రుబ్బుతూనే ఉంటావు కదా, అలా దోశల పిండి రుబ్బిన రోజు అందులో కొంత తీసి దాచుకొని మీ అత్తగారు నిద్రపోయిన సమయంలో అట్లు వేసుకొని తినే చెప్పి చెప్పడంతో ఆ సలహా సీతకు ఎంతగానో నచ్చుతుంది. అలాగే కొన్ని రోజులకు సీత దోశల పిండి రుబ్బిన రోజున అత్తగారికి తెలియకుండా కొంచెం పిండి తీసి దాచుకొని ఉంటుంది. తర్వాత రోజు అత్తగారు నిద్రలోనికి వెళ్ళిన తర్వాత సీత నిదానంగా వంటగదిలోనికి వెళ్ళి దగ్గరగా తలుపు వేసి పొయ్యి మీద పెనం పెట్టి పెనం వేడెక్కగానే నీళ్లు జల్లుతుంది. పెనం మీద నీళ్లు పడగానే సుయ్యమని శబ్దం రావడంతో అత్తగారు వెంటనే నిద్రలేచొచ్చి మరీ చూసి సీతను తిట్టిపోస్తుంది. నాకు చెప్ప పెట్టకుండా నువ్వు ఒక్కదానివే దోశలేసుకొని తింటున్నావా, అందుకదే నేను నిన్ను తిట్టేది అని మళ్ళీ మొత్తం పిండి అయ్యేంత వరకు అక్కడే కూర్చొని దోశలన్నీ తింటుంది. దాంతో అత్తగారు చేసిన పనికి ఎంతో చిరాకు వస్తుంది సీతకు. కానీ ఏమీ అనలేక నోరు మూసుకొని అప్పటికి మిన్నకుంటుంది. కానీ రెండో రోజు అత్తగారికి అన్ని దోశలు తినడం వలన విరోచనాలు అవుతాయి బాగా. దాంతో అత్తగారు నీరసించిపోతుంది. మళ్ళీ సీత చూడలేక వైద్యుడి దగ్గరకు వెళ్ళి మందు తీసుకొచ్చి అత్తగారికి వేస్తుంది. అత్తగారు కొంచెం నీరసం తగ్గి పడుకుంటుంది. తర్వాత కొన్ని రోజులకు సీత మళ్ళీ దోశల పిండి రుబ్బడంతో దాచిపెట్టుకోవడానికి ఆలోచిస్తూనే ప్రాణం ఒప్పక కొంచెం తీసి మళ్ళీ దాచిపెట్టుకుంటుంది. ఈసారి మంచి ఉపాయం ఏదైనా ఆలోచించాలి అని మంచి ఉపాయం పన్నుతుంది. తర్వాత సీత పొయ్యి మీద పెనం పెట్టి నీళ్లు జల్లుతుంది. దాంతో సుయ్యమని శబ్దం రావడంతో మళ్ళీ అత్తగారు పుల్లట్లేస్తుందేమో బాగా తినచ్చు అనుకొని గబగబా లోపలికి రాగానే సీత కావాలనే దోశల పిండిని ముందుగానే దాచిపెట్టి ఎదురుగా కొన్ని పచ్చిమిర్చి పోసుకొని పచ్చిమిర్చి తొడాలన్నీ తీస్తూ ఉంటుంది. సీతను అత్తగారు ఇలా అడుగుతుంది, ఏమేవ్ ఏమైంది, పెనం పెట్టి నీళ్లు జల్లి దోశలేం వేయకుండా పచ్చిమిర్చి ఎదురేసుకొని కూర్చున్నావు అని అడుగుతుంది. దానికి సీత కావాలనే, అదేం లేదత్తయ్య గారు, బాణాలి కనపడలేదు, అందువలన నేను పచ్చిమిర్చి దోశల పెనం మీద వేయిస్తున్నాను. కాకపోతే పచ్చిమిర్చి అన్నీ వేసేంత వరకు పెనం ఊరికినే వేడిపోతుందని నీళ్లు జల్లుతున్నాను అత్తయ్య గారు అని చెబుతుంది. కానీ ఎందుకో అనుమానంగా నమ్మి నమ్మనట్టుగానే అత్తగారు బయటికి వెళ్ళిపోతుంది. కానీ సీత నీళ్లు జల్లినప్పుడల్లా లోపలికి పరిగెత్తుకు రావటం, అలా మళ్ళీ బయటికి వెళ్ళటం, అట్లా 2-3 సార్లు జరిగిన తర్వాత నిజంగానే ఇది పచ్చిమిర్చి వేయించడానికే పెనం పెట్టింది అని నిర్ధారించుకున్న తర్వాత ఇంకా అత్తగారు రావడం మానేస్తుంది. తర్వాత సీత ఒక 2-3 సార్లు మళ్ళీ నీళ్లు జల్లినా ఇక అత్తగారు లోపలికి రాకపోవడంతో ఇదే మంచి సమయం, అత్తయ్య గారు లోపలికి రాలేదు అని అనుకొని అప్పుడు దోశల పిండి తీసి బయట పెట్టి నిజంగానే సీతకు కావాల్సినన్ని దోశలు వేసుకొని అందులో కారం చట్నీ నంచుకొని తృప్తిగా భోంచేస్తుంది. వారు మాత్రం ఇది నిజంగానే పచ్చిమిర్చి వేయించటానికే ఇలా నీళ్లు జల్లుతుంది పచ్చిమిర్చి ఒలిచేంత వరకు అని అనుకొని ప్రశాంతంగా వెళ్ళి పడుకుంటుంది. ఈ ఉపాయం సీతకు ఎంతో నచ్చటంతో ఇక నుంచి ఇలాగే చెయ్యాలి, ఎప్పుడు అత్తయ్య గారి కంట పడకూడదు అని అనుకొని ఆ రోజు తృప్తిగా దోశలు తిన్న తర్వాత బయటకు తీసి మళ్ళీ ఆ పిండి దాచుకుంటుంది. తర్వాత రోజు మాత్రం ఇలా అనుకుంటుంది, అమ్మయ్యా నాకు ఈసారి నుంచి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఉపాయం పన్నే తినాలి, లేదు అంటే అత్తయ్య గారి చేతిలో నేను ఆగలేను అని అనుకొని తన ఉపాయం ఫలించినందుకు తను ఎంతగానో సంతోషిస్తూ తృప్తిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.